రెడ్డి గారు క్యాంప్ ఆఫీసులో పెద్దలు రాష్ట్ర మాజీ మంత్రి సీనియర్ నాయకులు జానారెడ్డి గారి సమక్షంలో గౌరవ శాసనసభ్యులు మిరియాలగూడ పద్మ లక్ష్మారెడ్డి గారు మరియు నాగార్జున సాగర్ శాసనసభ్యులు గేవీర్ రెడ్డి గారు రెడ్డి గారి సమక్షంలో ఈరోజు మిరియాలగూడ కూడా ఏదైతే గత పది రోజుల క్రితం దీప్ దాస్ మున్షి గారి సమక్షంలో చేరి దాన్ని లో పెట్టి ఈ రోజు పెద్దలందరి సమక్షంలో దాన్ని తీసేయటం అందరం కలిసి ఈ రోజు కాంగ్రెస్ పార్టీలోకి మళ్లీ కౌన్సిలర్లు ఇన్ఛార్జీలు అందరం కూడా కలిసి ఈ రోజు పార్టీలో జా గారి సమక్షంలో అందరం కలిసి పార్టీలోకి రావడం జరిగింది అదేవిధంగా గతంలో నేను చూడనప్పుడు కానీ మేము కూడా టిఆర్ఎస్ పార్టీకి రాజీనామా అదేవిధంగా మా కౌన్సిలర్లు కానీ ఇక్కడ ఉన్న కౌన్సిలర్లు చైర్మన్గా నేను కూడా దీప్ దాస్ మున్షి గారికి లేఖ ఇవ్వడం జరిగింది వారు ఏ నిర్ణయం తీసుకుంటే ఎమ్మెల్యే గారి ద్వారా వారికి అందజేయడం జరుగుతుంది ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబాటు ఉంటామని అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం రఘువీరారెడ్డి గారు గెలుపు కోసం ఇక్కడ ఉన్న కౌన్సిలర్లు మేము అందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ వారికి అత్యధిక మెజారిటీ వచ్చే విధంగా ఇక్కడ చేస్తాం రేపు మా పాత్ర ఏంది ఏ విధంగా ఉపయోగిస్తారు అనేది పార్టీ అధిష్టానం చెప్పినట్టు తింటామని చెప్పి తెలియజేస్తూ రేపటి నుంచి అందరం కూడా కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యక్రమంలో పాల్గొనడానికి సందర్భంగా అందరినీ కాంగ్రెస్ పార్టీ జంతు కోసం విజయాలగూడ పట్టణంలో అత్యధిక మెజారిటీ తీసుకురావడానికి అందరం కలిసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైతే నిన్న మొన్న కొంచెం ఇబ్బంది పడ్డారు అందరం ఎందుకంటే గతంలో కూడా అందరం కలిసి పనిచేసిన వాళ్ళని అందరం ఎటువంటి మాట్లాడాలని అందరం కలిసి పనిచేయాలని లోపల అంత పెద్ద సమక్షంలో కలిసిపోవడం జరిగింది అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు కార్యక్రమాలు అందరం కలిసి కట్టుకట్టుగా అందరం స్పష్టంగా పట్టణంలో పనిచేస్తున్నారు ఈ నిర్ణయం తీసుకుంటే దానికి ఉంటాం అంటే మీరు రెండు రాజీనామాలు చేసి కానీ వాళ్ళు ఆమోదించిన ప్రకారం ఎట్లా చదవాలంటే పోతున్నారు నిబంధనలు ఉల్లంఘిస్తే అడ్వాన్స్ ఇస్తున్నారు బాధ్యత మిమ్మల్ని ఏ పరిష్ఠానం ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉన్నారు వాళ్ళు కొనసాగకుండా కొనసాగుతున్నారు రాజీనామా చేస్తాం వాస్తవంగా పదకొండు మంది కౌన్సిలర్ చైర్మన్ మాట్లాడారు డీసీపీ డైరెక్టర్ పండు శ్రీనివాస్ గారు ఇంకా అనేక మంది పదిహేను మంది వార్డ్ ఇన్ఛార్జీలు ఎవరైతే కాంటాక్ట్ చేసినారో లేదైతే ఇప్పుడు వార్డు ఇన్ఛార్జు ఇలా టిఆర్ఎస్ పార్టీకి ఏదైతే ఈ రోజుల్లో అందరూ జానారెడ్డి గారి సమక్షంలో ఎమ్మెల్యే గారి సమక్షంలో రజీరాెడ్డి గారు లక్ష్మారెడ్డి గారు జయవీరెడ్డి గారి సమక్షంలో అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ గారు ఎత్తివేయడం జరిగింది